నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Vizag అంటేనే ఉప్పు చేపలకి ఫేమస్. అలాంటి వైజాగ్లో ఉండి ఇన్నాళ్ళు ఉప్పు చేప ఎందుకు చేయలేదా అని ఆలోచిస్తున్నాను. మా లక్ష్మిని అడిగి ఎలా చేయాలో నేర్చుకున్నాను. ముందుగా ఎండు చేపలు, వీటిని కవ్వళ్ళు మరములు అంటారట. వాటిని శుభ్రంగా తీసుకొచ్చి కడిగి వేడి నీళ్ళలో వేసి కడిగి పక్కన పెట్టుకుని, మనకి ఎన్ని కోడిగుడ్లు కావాలో అన్ని కోడిగుడ్లు కూడా ఉడికించి ఘాట్లు పెట్టుకుని ఇలా నూనెలో వేయించి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. కడాయిలో ఐదారు స్పూన్లు నూనె వేసుకుని వీటిని నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి. మీరు క్వాంటిటీని బట్టి మీరు వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. అదే కడాయిలో చిటికెడు ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేగిన తర్వాత తాలింపు వేసుకోండి. కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి తాలింపు వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ ఉల్లి తరుగు వేసుకోవాలి. తరుగు వేసుకున్నామని పేస్ట్ కూడా టూ స్పూన్స్ ఉల్లి ముద్ద వేసుకోండి. ఆ ఉల్లి ముద్దలోనే చిటికెడు ధనియాలు, కొద్దిగా ఒక లవంగా, ఒక ఎలాచి, చిన్న దాల్చిన చెక్క వేసుకోండి. ఎందుకంటే ఈ చేప దానికి ఎక్కువ మసాలా అసలు అవసరం లేదు, కానీ చిన్న ఫ్లేవర్ బాగుంటుంది. లో ఫ్లేమ్లో వేగుతున్నాయి కదా. ఇప్పుడు చిటికెడు పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఉప్పు. దీనికి కారం కాస్త పడుతుందండి. వేసుకుని ఒక పెద్ద టమోటాని చిన్న ముక్కలుగా తరిగి అది కూడా యాడ్ చేసుకోండి. మామిడికాయలు వచ్చిన సీజన్లో అయితే టమోటాని కాస్త తగ్గించుకుని మామిడికాయ ముక్కలు వేసుకుంటే ఇంకా బాగుంటుందంట. ఈ ఈ రెసిపీ మొత్తం మా లక్ష్మి ఆధ్వర్యంలో జరుగుతుంది. తన్ని అడిగి వాళ్ళ ఇంట్లో ఎలా చేస్తారు తెలుసుకుని అలాగే చేస్తున్నానండి. తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఎలాగైనా చేస్తారు మీరు కూడా. ఇప్పుడు పెద్ద వంకాయలు రెండు తీసుకుని వాటిని నిలువుగా చీలికలు చేసి వేసుకోవాలి. నాలుగైదు బెండకాయలు ఒకటి రెండు ముక్కలు చేసి వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని బెండకాయ వంకాయ మగ్గే వరకు ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అలా వదిలేసుకుంటే బాగా మగ్గిపోతాయి. ముందుగా ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండుని నా ఒక హాఫ్ లీటర్ నీళ్ళలో నానపెట్టుకుని శుభ్రంగా పల్పు తీసుకుని పక్కన పెట్టుకోండి. మగ్గిపోయినాయి కదా. మీకు ఎండు చేపల్లో చాలా మంచి మంచి రకాలు ఉంటాయి. పండుగప్ప ఎండు చేప అంటారు, మరవలు, కవ్వళ్ళు, కనగడతలు, తూరీగలు, బొంతలు ఏవో చాలా చెప్పారండి ఆవిడ. కానీ నాకు తీసుకుంది కవ్వళ్ళు అనుకుంటా.
వీటిని బాగా కడిగి వేడి నీళ్ళల్లో కడిగి అప్పుడు మాత్రమే మనం వేయించి తీసుకోవాలి. ముందుగా వేయించి తీసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు అవి కూడా వేసేసుకుని ఇంకా ఒక అరగంట సేపు వరకు అలా సిమ్లో వదిలేసేయండి. చూసారా, నేను వీడియో తీసేటప్పుడు లైటింగ్ ఫుల్గా ఉంది, అంటే ఇంచుమించు వన్ అవర్ పట్టింది కర్రీ చేయడానికి. పైన కొద్దిగా కొత్తిమీర కానీ నేనైతే కస్ కసూరి మెతి వేస్తున్నానండి, ఫ్లేవర్ ఇంకా పెరుగుతుంది. కొద్దిగా లేత కరివేపాకు చిగుళ్ళు కూడా వేసుకోవచ్చు. నేను ఈరోజు కరివేపాకు వేయలేదు, ఎందుకంటే నా దగ్గర లేదు. అంతేనండి, అయిపోయింది. కొత్తిమీర కరివేపాకు మీ ఆప్షన్ ఫుల్గా కొత్తిమీర దండిగా వేసుకోండి, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్ కూడా కాస్త తగ్గుతుంది. ఎండు చేపలు స్మెల్ వస్తాయి అని భయపడేవాళ్ళు అంతగా భయపడాల్సిన అవసరం లేదు. నేను ఇప్పటివరకు ఎండు చేప వాసన అంటే పడకే ఎన్ని రోజులు వండలేదు, పెద్దగా అంతగా ఏం లేదండి, చాలా బాగుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పట్న పల్లెటూరులో రుచి, పల్లెటూరు రుచి పట్టణంలో కూడా వండేసాం. ఇది మన వైజాగ్ వాళ్ళకి నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదండి. ఎండు చేపల పులుసు, కోడిగుడ్ల పులుసు అకేషనల్గా కూడా మీరు వండుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇంచుమించుగా ఇదే ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ మారుతాయి అంతే. లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనం వేసుకునే చేపను బట్టి కూడా పులుసుకు రుచి వస్తుంది. పెద్ద పెద్ద చేపలు వంజరం ముక్కలు, సావడాలు అంటారు, అవి పెద్ద పెద్ద ముక్కలు ఉంటాయండి. అవి కూడా అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీకు పెద్ద పెద్ద ముక్కలు కాబట్టి ఆటోమేటిక్గా డిష్ కూడా కలర్ఫుల్గా కనబడుతుంది. Modern poet Madhuri's kitchen.